అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. అయితే ఈ మధ్య కాలంలో నిన్న రజనీ ఒక ధర్నాలో పాల్గొనడం జరిగింది, అంటే ఒక ర్యాలీలో పాల్గొనడం జరిగింది. జనరల్గా ఏం జరిగింది అనేది ఫస్ట్ చదువుతా, తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం. రజనీ వెళ్ళిపో, తిరగబడుతున్న జనం, వక్ఫ్ బిల్లు వ్యతిరేకంగా ముస్లింల శాంతి ర్యాలీ, ర్యాలీ మధ్యలో పాల్గొన్న మాజీ మంత్రి, ఆమె పాల్గొనడంపై ముస్లిం నేతలు అభ్యంతరం, వెళ్ళిపోవాలని పోలీసుల ఆదేశాలు, పోలీసులతో మాజీ మంత్రి వాగ్వాదం, రెండు వర్గాలుగా చీలిపోయిన ముస్లిమ్స్. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఆదివారం నాడు చిలకలూరుపేటలో ముస్లిం శాంతి ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ ర్యాలీలో మాజీ మంత్రి vidadala rajini పాల్గొనడంపై వివాదం చెలరేగింది. ఆమె వచ్చాక ర్యాలీ ఉధృతంగా మారింది. ర్యాలీలో ఆమె పాల్గొన్నందుకు కొందరు ముస్లిం నేతలు అభ్యంతరం తెలిపారు. దీంతో పోలీసులు ఆమెను ర్యాలీలో ఉండొద్దని కోరారు. పోలీసులతో వాగ్వాదం తర్వాత రజనీ ర్యాలీ నుంచి నిష్క్రమించి కార్యకర్తలతో వెళ్లిపోయారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. రెండు వర్గాలుగా చీలిపోయిన ముస్లిమ్స్. పోలీసులు చెప్పినా కొంతమంది ముస్లిమ్స్ యువకులు చెప్పినా రజనీ మాత్రం ర్యాలీ నుంచి వెనుదిరిగే ప్రసక్తి లేదని మొండి చేసింది. దీనితో ముస్లిం వర్గాలు రెండుగా చీలిపోవాల్సి వచ్చింది. ఆమెకు మద్దతు ఇచ్చేవారు ఒక వర్గం, వ్యతిరేకంగా మరో వర్గం చీలిపోయి అనంతరం ర్యాలీ నిర్వహించారు. అప్పటి వరకు ఐక్యతగా ర్యాలీ నిర్వహించిన ముస్లింలు రజనీ ప్రవేశం తర్వాత రెండు వర్గాలుగా చీలిపోవడం చూసి వైసీపీ కోరుకునేది ఇదే అంటూ రజనీపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వక్ఫ్ బిల్లు విషయంలో వైసీపీలు డ్రామాలు మెల్లగా బయటకు వస్తున్నాయి. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు వేశారు. రాజ్యసభలో మాత్రం సగం మంది ఎంపీలు బలపరిచారు. నలుగురు వైసీపీ రాజ్యసభ ఎంపీలు బిల్లుకు మద్దతు ఇచ్చినట్లుగా తెలిసింది. తీరా ఓటింగ్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినట్లు, న్యాయస్థానంలో పోరాడుతున్నట్లు కవరింగ్ ఇస్తూ ఇక్కడేమో ముస్లిం సమాజాన్ని వర్గాలుగా చీల్చే ప్రయత్నం చేస్తున్నారని రజనీపై విమర్శలు వస్తున్నాయి. జనరల్గా వక్ఫ్ బిల్లు అంటే ఏంటి అంటే మనం గతంలో కూడా ఈ వీడియో కోసం మాట్లాడుకున్నాం. వక్ఫ్ బిల్లు అంటే ముస్లిం సోదరులు కానీ, లేకుంటే ముస్లింలో చాలా పేదవారు కానీ, లేకుంటే ముస్లిం అనే కాదు ఎక్కడ ఏ భూమి ఉన్నా కూడాను ఇది వక్ఫ్ బిల్లు, ఇది అంటే ఇది వక్ఫ్ బోర్డులో ఉంది ఈ భూమి మాదే అంటే రెండో మాట లేకుండా వాళ్ళు ఆక్రమించుకుంటున్నటువంటి ఒక దుర్మార్గమైన ఒక అంశం. అంటే ఇది ఒక విధంగా చూస్తే అరాచకమనే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మా తాతల తండ్రుల నుంచి నేను ఒక ప్లేస్లో ఇల్లు కట్టుకొని ఉన్నాను. వాళ్ళు ఇది మా భూమి అంటే ఇచ్చేస్తామా? ఇవ్వం కదా. కానీ ఇవ్వకపోయినా బలవంతంగా ఖాళీ చేసి ఆ జాగాను వక్ఫ్ బోర్డులో కలుపుకుంటారు. దీనికి మనం న్యాయస్థానానికి వెళ్ళినా చల్లదు. ఎందుకంటే ఈ విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అంటే ఇది రాజ్యాంగంలో పొందుపరిచారంటారు, ఇంకేమంటారో తెలియదు. కానీ అంటే ఈ విధంగా కోర్టుకు కూడా వెళ్ళే ప్రసక్తి లేకుండా, కోర్టుకు వెళ్ళినా కూడా ఇది న్యాయం జరగనంత విధంగా దీనికి అధికారాలు కట్టబెట్టారు. అయితే దీనిపైన కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని మీ తాతల తండ్రుల నుంచి ఉన్న భూములు మీవేవైనా మీరు తీసుకోండి వక్ఫ్ బోర్డు, కానీ సామాన్యమైన ప్రజలు వాళ్ళ తాతల తండ్రుల నుంచి ఉన్నటువంటి భూమి వక్ఫ్ బోర్డు మాది అంటే అది అట్లా కుదురుతుంది అని చెప్పేసి అమిత్ షా గారు, మోదీ గారు దీనిపైన కూర్చున్నారు. గట్టిగా కూర్చొని వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేశారు. ఇక్కడ క్లారిటీ, దీంట్లో నిజాయితీ ఉందా, నిజాయితీ లేదా, న్యాయం ఉందా, న్యాయం లేదా, మీరే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇందులో వైసీపీ పార్టీ ఏం చేసిందంటే ఫస్ట్ మద్దతు తెలపలా, మేము వక్ఫ్ బోర్డుకే సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి ఫస్ట్ వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ చేశారు. ఏది లోక్సభలో సపోర్ట్ చేసిన తర్వాత అందరూ విమర్శలు వచ్చేసాయి. అదేంటి వైసీపీ పార్టీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుంది, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందని వ్యతిరేకంగా వచ్చేసిన తర్వాత వెంటనే రాజ్యసభలో మళ్ళీ ఆమోదం తెలిపినట్టు బయటకు పుకార్లు వచ్చాయి. అంటే తెలిపినట్టే లే, కొంతమంది నలుగురు ఎంపీలు మద్దతు తెలిపారట. తెలిపిన తర్వాత మళ్ళీ వ్యతిరేకత వచ్చింది. ఏమని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక స్టాండ్ తీసుకోదా, అంటే రెండు తలల ఆట ఆడుతుందా అని చెప్పేసి మళ్ళీ వ్యతిరేకత వచ్చేసింది. మళ్ళీ వ్యతిరేకత వచ్చిన తర్వాత మళ్ళీ వైసీపీ పార్టీ ఏం చేసింది, మళ్ళీ సుప్రీంకోర్టులో మేము వేసాము, ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పోరాడదామని చెప్పేసి మళ్ళీ ఇది ఒక కొత్త డ్రామా తీసుకొచ్చారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో, వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారా లేదా అనేది పూర్తిగా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్మట్లేదు. నిన్న ఒక వీడియో చూసాం మోదీ గారిది, జగన్మోహన్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎందుకు దూరం పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారితో మీకు ఉన్నటువంటి సంబంధాలను ఎందుకు దూరం పెట్టారని చెప్పేసి ఒక యాంకర్ మోదీ గారిని అడిగితే మోదీ గారు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి ఒక corrupted person, first of all ఆయన మీద ఉన్నటువంటి కేసులు మన భారతదేశంలో ఎవరిపైన కూడా లేవు. అవి కూడా కేసులు ఉండొచ్చు, సీఎంల పైన కేసులు ఉంటాయి, జైలుకి వెళ్తారు వస్తుంటారు, అది వేరే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అక్రమ ఆస్తుల కేసులు ఉండడం భారతదేశంలో మొదటి సీఎం ఈయన. తర్వాత ఆ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని 5 సంవత్సరాలు పూర్తిగా ఫైనాన్షియల్గా కిందకు లాగేశారు, పూర్తిగా దోచేశారు, ఇష్టానుసారం డబ్బులు ఖర్చు పెట్టారు, ఇష్టానుసారం డబ్బులు పనిచేశారని చెప్పేసి మోదీ గారే మాట్లాడడం జరిగింది. అయితే ఈ విషయము మరి అటు కేంద్రం స్టాండ్ తీసుకోవాలా లేకుంటే కాంగ్రెస్ స్టాండ్ తీసుకోవాలా? ఇప్పుడు ఏదో ఒకటి పెద్ద నేషనల్ పార్టీ సపోర్ట్ కావాలి వైఎస్ఆర్సీపీ పార్టీకి, అందుకు అటు ఇటు ఇటు అటు అవుతుందన్నమాట. ఇది వక్ఫ్ బోర్డు బిల్లు పైన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి క్లారిటీ. ఇక రజనీ దగ్గరికి వస్తే ఈమె చిలకలూరుపేటలోనే రజనీని ఎవరూ నమ్మే ప్రసక్తి లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు, ఫస్ట్ పాయింట్. అయితే రజనీ గతంలో చాలా అన్యాయాలు చేసింది, చాలా అక్రమాలు చేసింది, అన్యాయంగా డబ్బులు దండుకుందని చెప్పేసి ప్రజలు అక్కడక్కడ గుసగుసలాడుకున్నటువంటి విషయం మనం చూసాం. అయితే ఈమె నిజాయితీ పరురాలు అంటే మా పార్టీ స్టాండ్ తీసుకోవాలి అంటే ఈమె అప్పుడు వరకు కొంతమంది ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేశారు. ఏది వక్ఫ్ బోర్డు బిల్లుకి వ్యతిరేకంగా, అంటే ఒక్కొక్కల ప్రాస్పర్టీ ఒక్కొక్కలా ఉంటుంది, వాళ్ళు వ్యతిరేకంగా ర్యాలీ చేసుకున్నారు. ఓకే, అది పెట్టండి, అది పక్కన పెట్టండి. అయితే ఆ ర్యాలీలో ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, వ్యతిరేకంగా ర్యాలీ చేసినప్పుడు ఈమె కూడా వ్యతిరేకంగా ర్యాలీ చేస్తుంది అని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వక్ఫ్ బోర్డుకి మద్దతు తెలిపితే ఈమెను ఎందుకు వద్దంటారు? ఈమెను ఎందుకు వద్దంటారు? వద్దనొద్దు కదా. కానీ ముస్లిం సోదరులు నువ్వు ర్యాలీ నుంచి వెళ్ళిపో ఫస్ట్ అని చెప్పేసి చెప్పడంతో అక్కడ రెండు వర్గాలుగా చీలిపోయి తొక్కిసలాట జరిగింది. ఇప్పుడు అర్థమైందా? వైసీపీ పార్టీని ప్రజలు పూర్తిగా నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదు అంటే ఈ ద్వంద్వ వైఖరి, దీన్ని ద్వంద్వ వైఖరి అంటారు. రెండు పడవల పైన కాలు, ఈ పడవ మునిగితే ఈ పడవ మీదకి వెళ్ళిపోతాం, ఈ పడవ మునిగితే ఈ పడవ మీదకి వెళ్ళిపోతాం అని చెప్పే అంశం పైన రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళని ఎవరు నమ్మట్లేదు. ఈమెని నువ్వు తక్షణం ఎక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తే ఈమెంటి అంత తొందరగా వినరు కదా. రాజకీయ నాయకులు అనేటప్పటికే కొంచెం డబ్బులు సంపాదించేసరికి కొంచెం అహంకారం అహంభావం అన్నీ వచ్చేస్తాయి. అరే నేను ఎందుకు వెళ్ళిపోవాలి, నేను కూడా ర్యాలీ చేస్తానని చెప్పేసి అక్కడే మొండి పెట్టుకుని కూర్చుంది. కూర్చుని రెండు వర్గాలుగా చీలిపోయారు. పోలీసులు కూడా చెప్పారు, అమ్మా ఇక్కడ పరిస్థితులు చేదాటిపోయి మీరు వెళ్ళిపోయండి అమ్మా అని చెప్పినా కూడా ఈమె వెళ్లకుండా అక్కడే ఉండడం జరిగింది. ఇది మన వల్ల ఏమంటారు, అతి తెలివి అంటారు. ఎస్, ఇది అతి తెలివి అంటారు. ఈ అంశం చూసినటువంటి ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, వైసీపీ పార్టీ కుల రాజకీయాలు చేయడంలో దిట్ట. అయితే ముస్లిం వర్గాల్ని రెండుగా చీల్చగలిగింది అంటే జనరల్గా ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా ముస్లిం కమ్యూనిటీ కొంచెం ఐక్యతగా ఉంటుంది, ముస్లిం కమ్యూనిటీ యూనిటీగా ఉంటుందని మనం విన్నాం. అయితే ఆ యూనిటీలో ఉన్న ముస్లిం కమ్యూనిటీని కూడా వర్గాలుగా చీల్చినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ అండ్ రజనీకే ఉంది. ఈ వీళ్ళు కోరుకున్నది కూడా ఇదే కాదని మాట్లాడుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.